అయితే సార్, మరి ఇంతవరకు కాలంలో సేంద్రీయ వ్యవసాయంలో వ్యవసాయం చేసేవారు కాబట్టి మనం ఏదైనా వెజిటబుల్స్ తెచ్చుకున్నా, ఏదైనా పప్పు దినుసులు తెచ్చుకున్నా అంతేకాలం నిల్వ ఎక్కువ ఉండేవి.
అవును.
మరి కానీ ఇప్పుడు వాడే క్రిమిసంహారక మందుల వల్ల అవి ఉండే పరిస్థితి లేవు కదా మరి.
అవును.
మరి అప్పుడు ఏం చేయాలంటారు?
ఏం చేసేది ఏం లేదు, మనం ఫ్రెష్గా తీసుకొచ్చి వాడుకోవడమే.
హ్మ్. హ్మ్.
సృష్టి ధర్మాలు మారవు.
ఆరోగ్యం కావాలంటే అలాగనే చేయాలంటారు.
సృష్టి ధర్మాలు మారవు.
హ్మ్.
సృష్టి ధర్మాలు మార్చే అర్హత హక్కు మనకు లేదు.
హ్మ్.
మనం ఏం తల్లకిందులు చేసినా, మీరు ఈ టెక్నాలజీలు ఈ సైన్స్లు ఎన్ని తయారు చేసుకున్నా పంచభూతాల్ని శాసించే శక్తి హక్కు ఎవరికి లేదండి.
హ్మ్. హ్మ్.
ఇది మీరు కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు, ఎంతమంది సైంటిస్టుల ద్వారా అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ప్రళయం వచ్చేస్తుంది, ఆపమనండి సైన్స్ని, ఆపుతుందేమో?
హ్మ్.
ఆపలేదు, ఇంపాసిబుల్ అది.
అవును.
కాబట్టి సృష్టి ధర్మాలకి అనుకూలంగా జీవించడం నేర్చుకోవాలి. కానీ జీవితం పట్ల మిగతా మీరు టెక్నాలజీ గురించి మాట్లాడండి, అది వేరే విషయం, అది ఎక్స్టర్నల్.
హ్మ్. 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 హ్మ్.
ఇంటర్నల్గా లోపలికి మాత్రం మీరు టెక్నాలజీ మార్చడానికి కుదరదు.
హ్మ్.
దేహంలో మీరు దేహం బయట ఎన్ని టెక్నాలజీ అయినా చేసుకోండి, కానీ ఆహారాన్ని మాత్రము లోపలికి పంపించే ఆహారం జోలికి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
అది సృష్టి నుంచి ఎలా వస్తే అలా ఇవ్వాలి.
ఓకే.
అలా ఇచ్చినప్పుడే దానికి సరైనటువంటి ఆయు ప్రమాణాలు ఉంటాయి.
హ్మ్.
అలా ఇచ్చినప్పుడే మీకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది, తగ్గకుండా ఉంటుంది.
హ్మ్. పెరుగుతుంది. హ్మ్.
ప్లస్ తగ్గినా మీకు వెంటనే పెరుగుతుంది. అది అలా చూసుకోవాలి.
ఓకే.
కాబట్టి సృష్టి ధర్మాలు ఎలా ఉంటాయంటే మైనస్ టెంపరేచర్ కానీ హై టెంపరేచర్ కానీ వెళ్ళకూడదు.
ఓకే.
ఏ పదార్థమైనా ఏ పానీయమైనా అవి అక్కడున్నప్పుడే మీకు సేఫ్టీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు మీ శరీరం యాక్సెప్టెన్స్ చేస్తుంది.
హ్మ్.
రెండోది, మనకి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఫుడ్ తినకూడదు. రోగ నిరోధక శక్తి పెరగాలంటే ఫుడ్ తినకూడదు.
అదేంటి సార్?
చూడండి ఏంటి కాన్సెప్ట్ అంటే, ఇక్కడ
ఎనర్జీ రావాలి కదా! హ్మ్.
శరీరంలో కొన్ని అవయవాలు అస్వస్థతకు గురవుతాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు పని చేయలేకుండా ఉన్నారు కూర్చొని, ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇప్పుడు మీకు పని పెట్టామనుకోండి, ఏమవుతుంది కదా?
హ్మ్. బర్డెన్ అవుతుంది. స్ట్రెస్ ఎక్కువ అవుతుంది.
దుఃఖమే కదా.
హ్మ్.
నా వల్ల కాదండి, నేను చేయలేను అంటే, పర్లేదండి చేయండి, వాళ్ళు చేయండి, ఇంకో ఇది పని అయిపోతే తర్వాత రెస్ట్ తీసుకుందులే అంటే, లేదండి ప్లీజ్ చేయలేదంటే చేయి బట్టి లాగి పైకి ఎత్తి మిమ్మల్ని కూర్చోబెట్టి ఏదేదో చేసి పని చేయించారనుకోండి, మీకు ఆనందంగా ఉంటుందా కదా?
హ్మ్. హ్మ్. ఉండదు కదండీ. హ్మ్.
అదేవిధంగా మన లోపల ఉన్నటువంటి కణాలకి మన ఏదైతే మనం తీసుకున్న ఆహారాన్ని డైజెస్ట్ చేసేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టంలో వర్క్ చేసేటువంటి సెల్స్ ఇవన్నీ కూడా అలిసిపోయి పడుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మా వల్ల కాదు, మేము ఇక్కడ వంట చేయలేము, మా వల్ల కాదని పడుకున్నాయి.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఏం ఇవ్వాలి దానికి? అప్పుడు మీరు వంటలు తీసుకెళ్ళి లోపలేస్తే అది ఎలా డైజెస్ట్ చేసుకోవాలి?
రె హ్మ్. సో, రెస్ట్ ఇవ్వాలంటారు.
ఓకే.
అప్పుడు ఏం జరుగుతుందంటే అవన్నీ చేయలేనప్పుడు ఏమవుతుందంటే మీ బాడీలో లివర్ అనేది ఒకటి ఉంది. ఈ లివర్ అనేది ఎన్లార్జ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే మీకు ఆకలి దప్పులు కలగనీయదు. అయినా మనం బలవంతంగా పెడతాం, తింటే లేస్తారు తింటే లేస్తారు అని చాలామంది పెద్దవాళ్ళు మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు తినండి యాక్టివ్ అవుతారు, మీరు తినకుండానే అలా ఉన్నారు, మీరు పొద్దున్నుంచి ఏం తినలేదు అందుకే నీరసంగా ఉంది, కొద్దిగా తినండి అంటారు.
హ్మ్.
కానీ పొద్దున్నుంచి నీరసంగా ఎందుకుంది? బయట నీరసం లేదు, లోపల ఉంది నీరసం.
హ్మ్.
అవునా కదా?
హ్మ్.
లోపల నీరసం బయటికి మీకు యాక్ట్ చేస్తుంది. అది లోపల ఉన్న నీరసమే బయట ఉన్న నీరసం.
ఓకే. హ్మ్.
ఇది మనకు అర్థం కాదు. కాబట్టి నువ్వు డల్గా ఉన్నావు ఉదయం నుంచి, ఇదేమైనా తాగు, ఇదో పాలు తాగు, లేకపోతే ఇది టీ తాగు, ఇది కాఫీ తాగు, లేకపోతే ఒక చిన్న ఇడ్లీ తిను, ఏదో చెప్తుంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వద్దంటుంది సిస్టమ్ అక్కడ? నేను లోపలికి నాకేం పంపించద్దు, నా వర్క్ సరిగా లేదు, నా సిస్టమ్ బాగాలేదు, నేను యాక్సెప్ట్ చేయను అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేస్తాం, బలవంతంగా దొబ్బుతాం.
హ్మ్.
మనకేమవుతుంది, వామిటింగ్ వస్తుంది.
అవును సార్.
ఎందుకు వస్తుంది వామిటింగు? యాక్సెప్టెన్సీ లేదు, నీకు వద్దని చెప్తానా, ఎందుకు వచ్చావు లోపలికి, వెళ్ళు బయటికి.
హ్మ్.
ఇక్కడ డైజెస్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, ఆ సిస్టమ్ పనిచేయదు, ఇక్కడ క్లోజ్ చేయబడింది.
హ్మ్. హ్మ్.
అంతేనా జరిగేది?
హ్మ్. హ్మ్.
కాబట్టి అది మనకు అర్థం కాదు. అప్పుడు మళ్ళీ వెంటనే సార్ ఏం తిన్నా కానీ మాకు వామిటింగ్ అయిపోతుంది, ఉదయం నుంచి ఎంత ట్రై చేసినా కానీ మంచినీళ్ళు వెళ్ళట్లేదండి.
హ్మ్. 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 హ్మ్.
అవును, వెళ్ళనప్పుడు ఆపేయండి,
హ్మ్. అంటే ఎంతసేపు ఆపాలంటారు?
ఒక రోజు ఆపేయండి, 2 రోజులు ఆపేయండి.
ఓకే. హ్మ్.
What is ఏమవుతుంది ఆపేస్తే?
హ్మ్. అంటే ఇప్పుడు ఆల్రెడీ రోగనిరోధక శక్తి తగ్గి, లోపల అనేది ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి ఏదో ఒక రకమైన హార్మోన్ ద్వారానో ఏదో ఒక రకంగా జరుగుతోంది.
ఎస్ ఎస్
ఫైటింగ్ అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఆటోమేటిక్‌గా నీరసం అనేది వచ్చినప్పుడు ఇంకా ఒక 1 డే, 2 డేస్ అలా ప్రొలాంగ్ అవుతూ ఉంటే అది బాడీ మీద ఇంకా ఇంపాక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుంది కదండీ!
ఉంటుంది. కాబట్టి మనం ఏమి ఇవ్వాలి, దానికి ద్రవాహారం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
అంటే మీరు అనారోగ్యంతో నిద్రపోయేటువంటి వ్యక్తికి హోటల్ నుంచి తెచ్చి వంట పెట్టాలి.
హ్మ్.
హోటల్ నుంచి తెచ్చి పెడితే ఏమవుతుంది, మీరు వండే పని ఉండదు. అప్పుడు మీరు కష్టపడి వండే పని ఉండదు.
హ్మ్.
ఇంకా మీరు ఏదో ఇన్స్టంట్ ఎనర్జీ కోసం కొద్దిగా తినేసి నీరసాన్ని పోగొట్టుకొని లేచి పని చేస్తారు.
హ్మ్. హ్మ్. అసలు liquid diet ఎలా ఉంటుంది? దానివల్ల యూజ్ ఏంటి? ఎందుకు మనం నీరసంగా ఉన్నప్పుడు గానీ, వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు గానీ, ఈ liquid diet మాత్రమే తీసుకోవాలి? ఎన్ని రోజులు తీసుకోవాలి? క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఎన్ని రోజులైనా చేయొచ్చు. ఎందుకంటే మన బాడీ తిరిగి మళ్ళీ సరైన స్వస్థితికి వచ్చేంతవరకు చేయొచ్చు.
ఓకే.
అది ఎలా సాధ్యమవుతుందంటే మనం విశ్రాంతి ఇచ్చేయాలి శరీరానికి, ఫస్ట్ పాయింట్.
హ్మ్.
అది తను ఇన్ని రోజులు మీరు చేసినటువంటి వేగవంతమైన జీవితంలో మీరు చేసిన తప్పులకి తను శిక్ష అనుభవిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ శిక్ష అనుభవిస్తుంది కాబట్టి మనము తనకి మనకిచ్చే ఒకటి శిక్షణ గురించి తెలియజేయాలి.
హ్మ్.
శిక్షణ అనుభవించకూడదు అంటే ముందు మనం శిక్షణ నేర్చుకోవాలి.
హ్మ్. శిక్ష అనుభవించకూడదంటే?
ఎప్పుడైతే మనం శిక్షణ పొందుతామో అప్పుడు మనకు శిక్షలు ఉండవు.
హ్మ్. ఓకే.